Hi friends, welcome to A H T T channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. అయితే ఈ బంద్ కారణంగా మనకు విద్యార్థులకు సంబంధించినటువంటి స్కూళ్ళు కానివ్వచ్చు, కాలేజీలు కానివ్వచ్చు, అలాగే షాపులు కానివ్వచ్చు, బస్సులు కానివ్వచ్చు, అలాగే ప్రభుత్వ ఆఫీసులు అనగా ప్రభుత్వ కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో వీటిని కూడా అయితే మూసివేయబోతున్నారండి. అయితే ఈ బంద్ ఏ కారణంగా నిర్వహించబోతున్నారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలను తెలుసుకుందాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. అయితే ఈ బంద్ ఏ కారణంగా నిర్వహించబోతున్నారు, దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి ఇచ్చారో దానికి సంబంధించి చదివి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై భారత్ బంద్కు బహుజన సంఘాల పిలుపు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణను సమర్థిస్తూ సుప్రీంకోర్టు ఇవ ఇటీవల ఇచ్చినటువంటి తీర్పుపై బహుజన సంఘాల్లో వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఈ రెండు వర్గాల్లో ఇక్కడ ఉపవర్గీకరణ చేపట్టనున్న సుప్రీం ఆదేశాలకు నిరసనగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీన భారత్ బంద్కైతే పిలుపునిచ్చాయి. భీమ్సేన ట్రైబల్ ఆర్మీ చీఫ్ల పిలుపునకు వివిధ సంఘాలు మద్దతు పలుకుతున్నాయి. ఈ తీర్పు ఎస్సీ ఎస్టీల్లోని ఐక్యతను దెబ్బతీసే విధంగా ఉందని చెప్పేసి మండిపడుతున్నాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క భారత్ అంటే టోటల్గా ఇండియా మొత్తం బంద్ కాబోతుంది కాబట్టి, ఇండియాలోనే మన యొక్క ఆంధ్రప్రదేశ్ ఉంది కాబట్టి, అంటే కొంతమంది అంటారు భారత్ బంద్ కదా, మన ఆంధ్రప్రదేశ్లో ఎందుకు బంద్ అని చెప్పేసి ఒక డౌట్ అయితే వస్తుంది. అలాంటి వాళ్ళ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ బంద్ అనేది ఉండబోతుంది. అయితే ఇది మనకు ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సంబంధించి సమర్థిస్తూ సుప్రీంకోర్టు ఇటీవల మనకు ఒక తీర్పు అనేది విడుదల చేసింది. సో దానికి వ్యతిరేకంగా ఈ బంద్ అయితే నిర్వహించబోతున్నట్టుగా మనకు ఇక్కడ అప్డేట్లు అయితే ఇచ్చారు. సో దీని కారణంగా మనకు ఆర్టీసీ బస్సులకు సంబంధించి ఈ బంద్ ఎవరైతే చేస్తారో వారు ఏంటంటే బస్సులను నిలిపివేయడం అయితే జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి విద్యార్థులకు సంబంధించినటువంటి స్కూళ్ళ దగ్గర కూడా వెళ్ళి వీళ్ళు స్ట్రైకులు చేయడము, దీని ద్వారా వాళ్ళ యొక్క స్కూళ్ళు అయితే క్లోజ్ అవుతాయి. కాలేజీలకు కూడా ఇదే పరిస్థితి అనేది ఉండబోతుంది. అలాగే మనకు షాపులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఆల్మోస్ట్ అయితే మూసివేస్తారు. ఒకవేళ మూయకపోతే వారు దీనిపైన అంటే వారి యొక్క షాపులు పగలగొట్టడం, అద్దాలు పగల ఇలాంటివి అయితే చేస్తారు. సో ఈ విధంగా అయితే మనకు షాపులు కూడా ఆల్మోస్ట్ అయితే మూసివేస్తారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి బంద్కు సంబంధించినటువంటి కారణాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి అప్డేట్లు వచ్చినా తెలియజేస్తుంటాను. Thanks for watching this video. All the best.